Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాకు పాత సినిమాల్లో రెండు పాటలు గుర్తొస్తున్నాయండి. ఒకటి దేవదాసులు అనుకుంటా, అంతా భ్రాంతి ఏనా జీవితానా సుఖమింతేనా ఆశా నిరాశేనా అని చెప్పి అదొకటిను. తర్వాత ఇంకొక కామెడీ సాంగ్ ఉంటుంది, రేలంగి గారిదిను రమణారెడ్డి గారిది, అయ్యయ్యో జేబులో డబ్బులు పోయేనే, చేతిలో డబ్బులు పోయినాయి జేబులు ఖాళీ అయ్యాయి అని చెప్పి. అలాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని చూస్తుంటే నిజంగా ఇవాళ ఒక రకమైనటువంటి జాలితో కూడినటువంటి నవ్వొస్తుంది. అంటే హమాస్కి ఇజ్రాయెల్కి యుద్ధాన్ని ఆపేశాడు ఇది అన్నారు, బాగానే ఉంది. ఎలా ఉందంటే పాత సామెత మనం చెప్పుకునేది, పిల్లి పిల్లి కొట్టుకుంటే కోతొచ్చి రొట్టె ముక్క ఎత్తుకుపోయింది అనుకుంటాం చూసారా. అలాగా రెండు పిల్లులు మీరు కొట్టుకోండ్రా కొట్టుకోండ్రా అని చెప్పి ఇద్దరికి ఆయుధాలు సరఫరా చేసేది ఆయనే, సరఫరా చేసి యుద్ధం చేసుకుంటున్నంతసేపు ఆంక్షలు పెట్టేది ఆయనే. దాన్ని ఉపయోగించుకొని వరల్డ్ ట్రేడ్ మొత్తాన్ని తన గుప్పెట్లోకి తీసుకోవాలి, అందరినీ నా కంట్రోల్లో ఉంచుకోవాలని చెప్పేది ఆయనే. చివరికి వచ్చేసరికి ఇంకా చాలే ఆయుధాలు మా దగ్గర కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఆపేసాము, మీరు కూడా ఆపేసేయండి, ఇంక నేను ఎక్కువ సరఫరా చేయలేను, కొట్టుకుని సస్తే ఇంకేం మిగిలేదు లేదు అని చెప్పేది ఆయనే. తద్వారా ఏంటంటే నేను ఇలాగ 7 దేశాల నుంచి యుద్ధాలు ఆపేశాను, నేను 7 దేశాల మధ్య యుద్ధాలు ఆపేశాను, నాకు ప్రపంచ శాంతి బహుమతి, ప్రపంచ శాంతిని నేను కోరుకున్నాను. ఎలా ఉందంటే పరిస్థితి, పెట్రోల్ పోసి అగ్గిపుల్లేసి తగలేసేసి బకెట్తో నీళ్ళు తెచ్చి ఆర్పి ఇదిగో నేనే ఆర్పాను చూసారని, తగలబెట్టింది అక్కర్లేదు, ఆర్పింది నేనే అనే దానికి నాకు అవార్డు ఇవ్వాలి, మరి తగలబెట్టిన దానికి శిక్ష ఏం చేయాలి? సో ఇలా వితండవాదం చేసుకుంటూ వచ్చి నాకు ఇవ్వట్లేదు, నాకు ఇవ్వట్లేదు, నాకు ఇవ్వట్లేదు అని చెప్పి ఏడుస్తూ కూర్చున్నాడు ఆయన పాపం. ఆఖరికి భారతదేశం మీద ఒక కక్ష పట్టేసుకున్నాడు. అందుకే మాట్లాడుకోవాల్సి వస్తుంది, లేదంటే ట్రంప్ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవడం. భారతదేశం మీద కక్ష పెట్టేసుకున్నాడు. ఏంటంటే పాకిస్తాన్కి భారతదేశానికి ఆపరేషన్ సింధూర్ సమయంలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి, యుద్ధాన్ని నేనే ఒక్క ఫోన్ కాల్తో ఆపాను, అది కూడా ట్రేడ్ కంట్రోల్ చేస్తాను, మీ వాణిజ్యాన్ని దెబ్బతీస్తాను, మీ మీద పన్నులు భారీగా విధిస్తాను అని చెప్పాను కాబట్టి వాళ్ళు ఆగిపోయారు. సరే ఆగామని చెప్పి ఆయన మాట నిజం అనుకుందాం, ఆగేమని చెప్పామన్న పన్నులు విధించడం ఆపేశాడా? లేదు కదా, అన్నిటి మీద వేశాడు కదా. ఫార్మా మీద 100% వేశాడు, అండ్ 50% సుంకాలు ప్రతిదాని మీద వేశాడు, H1Bల మీద చిచ్చు పెట్టాడు. ఇవన్నీ భారతదేశానికి నష్టం చేకూర్చేటువంటివే కదా. అండ్ అఫ్కోర్స్ మనకు తెలిసి వచ్చింది, ఓకే మనం వీళ్ళతో ఆధారపడక్కర్లేదు, మనకి మనం అనేవాళ్ళు ఉన్నాం, మనం కూడా ఎదగచ్చు సొంతంగానే, మనకేమీ తక్కువ లేవు వనరులు, ఇవన్నీ కూడా కాస్త కట్టడి చేసుకుంటే మనం కూడా భారీగానే ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటిది ఆత్మనిర్భర భారత్ అనేది వచ్చింది. సరే, ఈ శాంతి బహుమతి అన్నటువంటి పాయింట్ దగ్గరికి వచ్చేసరికి భారతదేశం చేయలేదు, మిగతా వాళ్ళు చేయలేదు అని చెప్పి అనుకుని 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 ఇంకా అలాగే ఉండిపోయాడు. పైగా ఇంకో మాట అన్నాడు ఆయన ఏంటంటే, నాకు కనుక ప్రపంచ శాంతి బహుమతి ఇవ్వకపోతే అది అమెరికాని అవమానించినట్టే, అది అమెరికాకే పెద్ద అవమానం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు అమెరికా అవమానాల పాలే అయ్యింది. ఎందుకంటే ఒక మహిళకి ఆవిడ పోరాటానికి, నిరంతర పోరాటానికి ప్రపంచ శాంతి బహుమతి అనేది ప్రకటించారు. వివరాల్లోకి వెళ్తే 2025 సంవత్సరానికి వెనిజులా ప్రతిపక్ష నేత maria corina machado నోబెల్ శాంతి బహుమతిని ప్రదానం చేస్తున్నారు. నియంతృత్వ పాలనకి, వెనిజులాలో నియంతృత్వ పాలనకి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటాన్ని గుర్తిస్తూ ప్రజాస్వామ్య హక్కుల కోసం అలుపెరుగని పోరాటం ఆవిడ చేస్తున్నారు అని చెప్పి ప్రశంసిస్తూ, ప్రాణహాని ఉన్నా దేశం విడిచి వెళ్ళని ఆమె ధైర్యాన్ని కొనియాడుతూ నోబెల్ కమిటీ ఆవిడికి ప్రపంచ శాంతి బహుమతి అనేది అందిస్తోంది. ప్రతిపక్షాలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చి శాంతియుత మార్పు కోసం కృషి చేస్తున్నారు అంటూ కితాబునిచ్చింది. ఇది ఆవిడ చేసినటువంటి కృషికి సంబంధించి నోబెల్ శాంతి బహుమతి ఒక మహిళకి దక్కడం నిజంగా యావత్ మహిళా లోకానికి గర్వకారణం. అలాగే ఆవిడ చేస్తున్నటువంటి పోరాట స్ఫూర్తి చాలామందిని మనం చూసాం. ఈవెన్ మన బంగ్లాదేశ్లో చూసాము, అంతకుముందు పాకిస్తాన్లో చూసాం. విదేశాలకు పారిపోయారు అధ్యక్షులు కానీ లేదంటే ప్రధానులు కానీ కొంతమంది, ఏమవుతుందో ఇక్కడ సైనిక పాలన వస్తే ఏం చేస్తారో ఇది అని చెప్పి. ఈవెన్ నేపాల్లో కూడా విదేశాలకి పారిపోయారు. కానీ అక్కడ నియంతృత్వ అధికార పక్షం మీద పోరాడుతూ ప్రతిపక్షంలో ఉండి కూడా నాకు ఇక్కడ ప్రాణహాని ఉంటుంది, అవసరమైతే వాళ్ళు నన్ను ఏదైనా చేయొచ్చు అనేటువంటి హాని ఉన్నప్పటికీ కూడా అక్కడే ధైర్యంగా ఉండి ప్రతిపక్షాలన్నింటినీ కూడా కూడగట్టుకుని శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తూ ఈరోజు అందరికీ ఆదర్శంగా నిలిచింది ఆవిడ. అందుకు ఆవిడికి శాంతి బహుమతి వచ్చింది. అంతేగాని నేను యుద్ధాన్ని ఆపేశాను అని ప్రకటనలు చేసుకుంటూ పదే పదే నేనే చేశాను, నేను మాత్రమే చేశాను అంటే అసలు స్టార్ట్ చేయించింది ఎవరు అనే దానికి కూడా మూలాలు అక్కడే ఉన్నాయి, ఆపుతున్నది ఎవరు అనే దానికి మూలాలు అక్కడే ఉన్నాయి. కానీ ఆగట్లేదు, అవి ఎక్కడికక్కడ మళ్ళీ నిప్పు రాజేస్తూనే ఉన్నారు. ఇవి కాకుండా ఏదో పులి మీద పుట్టబడినట్టుగా వచ్చి భారతదేశం మీద అన్ని దేశాలతోటి సత్సంబంధాలు నెరుపుతూ ఎవరితోటి ఇబ్బంది లేకుండా మన వ్యాపారం మనం చేసుకోవాలి, అందరికీ ఆదర్శంగా నిలవాలి, ప్రపంచంలో పైకి ఎదగాలి అనేటువంటి సత్సంకల్పంతో ముందుకు వెళ్తుంటే భారతదేశం నడివెరవడానికా అన్నట్టుగా వచ్చి అడ్డమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ట్రంప్కి అసలు నోబెల్ శాంతి బహుమతి ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? ఈ ప్రపంచం అంతా ఇదే అనుకుంటున్నారు. పైకి ఏదో మాట్లాడడం ఏంటంటే ఏదో అంటారు సరే పిచ్చోడి చేతిలో రాయని, అలాగా పెద్ద పెద్ద ఆయుధాలన్నీ పెట్టుకుని ప్రపంచ నాశనానికి రెడీగా ఉన్నారు. మీరు నన్ను ఏమైనా చేస్తే ఇగో మీది ఉండదు, ఇంతే, అంతకుమించి ఏం లేదు. డబ్బులు బాగా ఉన్నాయి, దండిగా ఉన్నాయి, రక్షణ మీద ఇంకో దాని మీద తగలేస్తారు శుభ్రంగా, దాంతో అత్యాధునిక ఆయుధాలు వీటి మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ పెట్టుకుంటారు. ప్రపంచం మీద దండెత్తారంటే ఎస్ నేనే ప్రపంచ పెద్దనని నేనే చేయాలి అనేటువంటి ఒక నిరంకుశత్వం. ఎంతమంది కాలగర్భంలో కలిసిపోయారు అలాంటి నిరంకుశవాదులందరూ కూడా. ఇక్కడ కూడా అలాగే ఉంది. సో ఇలాంటి వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వాలా? ఆంక్షలు విధిస్తాం, మిగతా దేశాల ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేసేస్తాం, ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఇస్తారు? అందుకే ఇవ్వలేదు. ప్రపంచ శాంతి కోసం పాటుపడాలి అనేటువంటి దానికి ఒక సంకల్పం అనేది ఉండాలి. ఆ సంకల్పానికి తగినట్టుగా కార్యాచరణ ఉండాలి. ఈ రెండు కూడా మా ట్రంప్ దగ్గర లేవు, అది వాస్తవం. లేనప్పుడు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? తప్పులేదులేండి, నేను ప్రపంచ పెద్దనను కాబట్టి నేను అడిగింది నాకు ఇవ్వాలి అనుకోవడంలో తప్పులేదు. కానీ నోబెల్ అలాంటి స్థాయి కాదు కాబట్టి ఇవ్వరు. ఒక మహిళకి నిజంగా ఆవిడ చేసినటువంటి పోరాటానికి నిజంగా నోబెల్ బహుమతి రావడం అనేది అది ఆవిడకి ఇచ్చినటువంటి గౌరవం కాదు, నోబెల్ బహుమతికి దక్కినటువంటి గౌరవంగా అభివర్ణిస్తాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.